ఇప్పుడు పెళ్లిళ్ళ కంటే విడాకులే ట్రెండ్లో ఉంటున్నాయి. చెప్పాలంటే డైవోర్స్ మెహందీ పెట్టుకుని మరీ ఘనంగా విడాకులు ఇచ్చుకుంటున్నారు. పైగా వ్యవహారంలో సెలబ్రిటీలే ముందు లిస్టులో ఉన్నారు. కాబట్టి ఎవరైనా సెలబ్రిటీలు పెళ్లి చేసుకోవడమే ఆలస్యం, నెక్స్ట్ విడాకులే కదా అంటూ జనాలు కూడా చాలా సింపుల్ గానే వేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది సినీ క్రీడా సెలబ్రిటీలు లవ్ మ్యారేజ్ చేసుకుని మరి డైవోర్స్ చేసుకున్నారు. ఇప్పుడు ఇదే బాటలో సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్ అనే ఈ క్రీడా జంట కూడా వచ్చి చేరారు. దీంతో తమ ఫ్యాన్స్ ఒక రేంజ్ లో షాక్ అవుతున్నారు. మొన్నటి వరకు బాగా కలిసున్న ఈ జంట మధ్య ఏం జరిగింది? ఎందుకు విడాకులు ఇచ్చుకుంటున్నారు? త్వరలో రెండో పెళ్లి చేసుకోబోతున్నారా? అసలు వీరి కెరియర్ ఎలా స్టార్ట్ అయింది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ముహూర్తాన సమంత, నాగచైతన్య విడాకులు తీసుకున్నారో అప్పటి నుంచి సెలబ్రిటీలు క్యూ కట్టినట్టుగా వరుసగా విడాకుల బాట పట్టారు. నిజానికి అప్పటి వరకు ఇండస్ట్రీలో విడాకులనే పదం పెద్దగా వినిపించలేదు. కానీ సమంత, నాగచైతన్య విడిపోయిన తర్వాత ప్రేమ పెళ్లిళ్లు చేసుకున్న సెలబ్రిటీలే విడాకులు తీసుకుంటున్నామంటూ సోషల్ మీడియా ద్వారా ఓపెన్ గా చెప్పేస్తున్నారు. ఇటీవలే శ్రావణ భార్గవి, హేమచంద్ర వీళ్ల జంటతో పాటు నయనతార దంపతులు కూడా విడాకులు తీసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో తెగ వైరల్ అయింది. అయితే వీరి విడాకుల వార్తల గురించి మరవక ముందే మరో జంటైన సైనా నెహ్వాల్, పారుపల్లి కశ్యప్లు కూడా విడాకులు తీసుకున్నారని వార్త వినిపించడంతో ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. భారత బ్యాడ్మింటన్ చరిత్రలో ఒక వెలుగు వెలిగిన ఈ జంట ఇప్పుడు విడాకులు తీసుకోవడం నిజంగా షాకింగ్ విషయం అనే చెప్పాలి. కలిసి దేశానికి ఎన్నో ఘనతలు సాధించి పెట్టిన ఈ జంట మొదట బ్యాడ్మింటన్ కోర్టులోనే కలిశారు. అలా కొన్నేళ్ల పాటు ఫ్రెండ్స్ గా ఉన్న ఈ జంట ఆ తర్వాత ప్రేమలో పడి 2018లో కుటుంబ సమక్షంలో చాలా ఘనంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా ఈ జంట చాలా అన్యోన్యంగా అలాగే ఎన్నో అద్భుతమైనటువంటి టోర్నమెంట్లలో పాల్గొన్నారు. అయితే ఆ మధ్య కొన్ని కారణాల వల్ల వీళ్ళ కెరీర్ కాస్త డౌన్ అయింది. ముఖ్యంగా సైనా నెహ్వాల్ తనకి పలు గాయాలు కావడంతో కొంతకాలం ఆటకు దూరంగా ఉండగా ఆ తర్వాత మళ్లీ టాప్ ఫామ్ లోకి వచ్చింది. ఇక పారుపల్లి కశ్యప్ కూడా వరుసగా ఓడిపోవడంతో కెరీర్ ని ముందుకు నడిపించలేని స్థితిలో ఉన్నప్పుడు 2023లో రిటైర్మెంట్ తీసుకుని ఇప్పుడు కోచ్ గా బాధ్యతలు చేపడుతున్నారు. అయితే అప్పటి వరకు ఈ జంట కలిసి ట్రిప్స్ కెళ్లిన ఫొటోస్, తాము కలిసి ఉన్న ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ షేర్ చేసుకుంటూ ఉండేవారు. కానీ గత కొద్ది రోజుల నుంచి సైనా నెహ్వాల్, కశ్యప్ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉన్నా కూడా తాము కలిసిన ఫొటోస్ లాంటివి షేర్ చేసినట్టు కనిపించలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఇద్దరు తమ పెళ్లి ఫొటోస్ ని డిలీట్ చేసి ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో వీరి అప్డేట్ ను ఎప్పటికప్పుడు బాగా గమనించే ఫ్యాన్స్ వీరి మధ్య ఏదో జరిగిందని డౌట్ పడ్డారు. ఈ క్రమంలోనే వారిద్దరూ కలిసిన ఫొటోస్ డిలీట్ కావడం, ఇద్దరు అన్ఫాలో చేసుకోవడంతో ఇద్దరు విడిపోతున్నారేమోనని అనుమానపడ్డారు. అయితే అది మాత్రం నిజం కావద్దని చాలా మంది ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ అంతలోనే సైనా నెహ్వాల్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా తమ జంట అధికారికంగా విడిపోతుందని పోస్ట్ చేసి తమ ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ చేసింది. ఇక ఆ పోస్ట్ లో ఆమె ఏం చెప్పిందంటే, కొన్ని మార్గాలు మన జీవితంలో వేరే దిశగా తీసుకెళ్తాయి. మేం చాలా చర్చల తర్వాత శాంతి, ఎదుగుదల కోసం విడిపోవాలని నిర్ణయించుకున్నామంటూ కశ్యప్ గురించి మంచిగానే చెప్తూ తమ వ్యక్తిగత గోప్యతను గౌరవించాల్సి ఉందని ఫ్యాన్స్ కు తెలిపింది. ఇక ఈమె చేసిన పోస్ట్ బాగా వైరల్ అవ్వడంతో అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది, మొన్నటి వరకు చాలా సంతోషంగా కనిపించిన ఈ జంట ఉన్నట్టుండి విడాకులు తీసుకోవడం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక వీరి విడాకులు అనేది తమ కెరియర్ కి సంబంధించింది కాకుండా తమ పర్సనల్ విషయానికి సంబంధించిందని తెలుస్తోంది. అయితే ఈ జంటకు పెళ్ళై 7 ఏళ్లు కాగా ఇప్పటికీ పిల్లలు పుట్టకపోవడంతో పాటు కశ్యప్ కొన్ని హెల్త్ ఇష్యూస్ తో బాధపడడం వల్ల ఈ విషయం గురించి తమ మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చి ఇకపై తమకి బంధం సెట్ కాదని విడాకులు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కానీ అసలు రీజన్ అనేది వాళ్ళు క్లారిటీగా చెప్పలేదు. ఏదేమైనా ఈ జంట ఇప్పుడు విడాకులు తీసుకోవడం తమ ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. ఏదైనా ఉంటే సర్దుకోవాలి, కానీ విడాకుల వరకు వెళ్లడం ఎందుకని, విడాకులు తీసుకోవడం వల్ల కెరియర్ కూడా నాశనం అవుతుందని అంటున్నారు. ఇక సైనా నెహ్వాల్ విషయానికి వస్తే ఈమె 1990 మార్చి 17న హర్యానాలో హిస్సార్ జిల్లాలో ధిండార్లో జన్మించింది. ఈమె తల్లి ఉషారాణి, తండ్రి హరివీర్ సింగ్ నెహ్వాల్. అయితే ఉషారాణి హర్యానా రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ క్రీడాకారిణి కాగా హరివీర్ సింగ్ IIRO agricultural department లో సైంటిస్ట్. సైనా స్టడీస్ విషయానికి వస్తే ఈమె హిసార్లో కాంప్లెక్స్ స్కూల్లో తన ప్రాథమిక విద్యను కంప్లీట్ చేసింది. ఆ తర్వాత హైదరాబాద్ లో భారతీయ విద్యాభవన్ పబ్లిక్ స్కూల్లో 10th వరకు కంప్లీట్ చేసి Saint Ann's college for women లో ఇంటర్ కంప్లీట్ చేసింది. ఆ తర్వాత ఎంబీబీఎస్ చేయాలని అనుకోగా తన తల్లి కోరిక మేరకు తన డాక్టర్ చదువును పక్కన పెట్టేసి బ్యాడ్మింటన్ ని గోలుగా మార్చుకుంది. అయితే చిన్నప్పటి నుంచే సైనా బ్యాడ్మింటన్ లో శిక్షణ తీసుకుంది. అలా 8 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే హైదరాబాద్ లోని లాల్ బహదూర్ స్టేడియంలో ట్రైనింగ్ తీసుకుంది. మొదట నాని ఫెర్నాండెస్ అనే కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకోగా తర్వాత బ్యాడ్మింటన్ దిగ్గజం పుల్లెల గోపీచంద్ దగ్గర గోపీచంద్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంది. ఆ తర్వాత గోపీచంద్ సపోర్ట్ తో సైనా ఇంటర్నేషనల్, నేషనల్ లెవెల్స్ లో టోర్నమెంట్స్ ని గెలిచింది. అలా 14 ఏళ్ల వయసులో నుంచే తను ఎన్నో మెడల్ సాధించింది. ముఖ్యంగా అర్జున్ అవార్డు, అలాగే రాజీవ్ గాంధీ రత్న, పద్మశ్రీ, పద్మభూషణ్ సొంతం చేసుకుంది. అయితే 2016లో రియో ఒలింపిక్స్ లో తన కాళ్లకు గాయం కావడంతో ఫస్ట్ రౌండ్ లోనే అవుట్ అయింది. తర్వాత సైనాకు గోపిచంద్ అకాడమీలో కొన్ని విభేదాలు రావడంతో బెంగళూరుకి వెళ్లి ట్రైనింగ్ తీసుకుంది. ఇక ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వరల్డ్ నెంబర్ 1 స్థానం లభించగా తర్వాత గోపిచంద్ అకాడమీలో చేరి తమ మధ్య ఉన్న విభేదాల్ని కొట్టిపారేసింది. తను ట్రైనింగ్ తీసుకుంటున్న సమయంలోనే పారుపల్లి కశ్యప్ తో పరిచయం పెరిగి అది కాస్త ప్రేమ పెళ్లిగా మారింది. ఇక కశ్యప్ విషయానికి వస్తే ఇతడు 1986 సెప్టెంబర్ 8న తెలంగాణలోని హైదరాబాద్ లో జన్మించారు. ఆయన తల్లి పేరు సుభద్రా శంకర్, తండ్రి పేరు ఉదయ్ శంకర్. కశ్యప్ స్టడీస్ విషయానికి వస్తే సికింద్రాబాద్ లోని లయోలా హై స్కూల్లో తన స్కూలింగ్ కంప్లీట్ చేశారు. తర్వాత డెహ్రాడూన్ లో డిగ్రీ కంప్లీట్ చేశాడు. అయితే కశ్యప్ కు చిన్నప్పటి నుంచే బ్యాడ్మింటన్ కావాలని ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లిదండ్రుల సపోర్ట్ తో 11 ఏళ్ల వయసులోనే ఎస్ఎం ఆరిఫ్ శిక్షణ క్యాంపులో ట్రైనింగ్ తీసుకున్నారు. తర్వాత బెంగళూరులో ప్రకాష్ పదుకోన్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నారు. చివరిగా గోపిచంద్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకోగా ఆ సమయంలోనే అతనికి సైనా పరిచయం అయింది. ఇక కశ్యప్ 2005లో National junior open badminton championship గెలిచారు. 2006లో 33వ నేషనల్ గేమ్స్ లో చేతన్ ఆనంద్ ఓడించి గోల్డ్ మెడల్ సాధించారు. 2009లో డచ్ ఓపెన్ అండ్ భారత జాతీయ ఛాంపియన్షిప్ సెమీస్ ని గెలిచాడు. అంతేకాకుండా పలు అంతర్జాతీయ పురస్కారాలు కూడా అందుకున్నాడు. అయితే కశ్యప్ కు అస్తమా సమస్య ఉండడంతో సరిగా ఆడలేక వరుసగా డౌన్ అవుతూ వచ్చారు. దీంతో గత ఏడాది రిటైర్మెంట్ తీసుకుని తను ట్రైనింగ్ తీసుకుంటున్న గోపిచంద్ అకాడమీలో కోచ్ గా పనిచేస్తున్నారు. అలా సైనా కశ్యప్ కెరీర్ లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని కొంతవరకు ముందుకెళ్తుండగా ఈ సమయంలోనే వీరి మధ్య విభేదాలు వచ్చి తాము విడిపోతున్నామని ప్రకటించారు. ఇక ఈ వార్తలతో తమ ఫ్యాన్స్ నిజంగా తట్టుకోలేకపోతున్నారు. మళ్లీ కలవమని సలహాలు ఇస్తున్నారు. కానీ సెలబ్రిటీస్ ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్లీ కలిసే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఏదేమైనా ఇద్దరు విడిపోయి ఎవరి దారిన వాళ్ళు ఉంటూ తమ కెరియర్ పరంగా ముందుకు సాగుతున్నారు. ఇక భవిష్యత్తులో మళ్లీ పెళ్లి చేసుకుంటారా లేదా తమ జీవితంని ఆటలకి అంకితం చేస్తారా అనేది చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ జంట గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.